హాయ్ అండి, నేను మీ homemaker police అండి. ఈ రోజు అయితే మా చిన్న అబ్బాయి బర్త్డే అండి. నిన్న అయితే మా పెద్ద అబ్బాయి birthday celebration అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి మా ఫ్యామిలీ మెంబర్స్ తో కలిసి. ఈ రోజు మా చిన్న అబ్బాయి బర్త్డే అయితే ఇంకా మా ఇంట్లోనేనండి. సింపుల్ గా చిన్న డెకరేషన్ చేసుకొని ఇంక ఇంట్లోనే కేక్ కట్ చేసేద్దాం అనుకుంటున్నామండి. ఇంకా అందరము మార్నింగ్ టిఫిన్ అయితే చేస్తామండి. ఇంకా మాకు మధ్యాహ్నం లంచ్ లోకి ఇదిగోండి వెజ్ పలావ్ అయితే చేసామండి. దానికి సింపుల్ గా ఇంకా పొటాటో కర్రీ అయితే చేసామండి. ఇది చికెన్ పకోడీ అండి. ఇది వచ్చేసి అదే నేను మా పెద్ద అబ్బాయి బర్త్డేకి చేసాం కదండి, పకోడీ కొంచెం ఉంటే అది మా అమ్మ మా నాన్న అయితే తినేస్తారు. ఇంకా మిగతా ఎవరు కూడా నాన్ వెజ్ అయితే తినరండి. వంట అయిన వెంటనే ఇంక అందరికీ నేనే వడ్డించానండి. ఈ రోజు అయితే నా చేతుల మీదుగా వడ్డిస్తానంటే
ఇంకా నెమ్మదిగా వడ్డించేసానండి. ఈ రోజు వెజ్ కనుక ఇంకా అందరం కూడా చాలా హ్యాపీగా తిన్నామండి. ఇది పలావ్ చేశారండి. ఈ పలావ్ వచ్చేసి మా తోటికోడలు చేసిందండి. అది బెంగళూరు స్టైల్లో పలావ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఆ రెసిపీ మీకు నేను షేర్ చేసుకుంటాను. ఇంకా అందరము కూడా ఇంకా లంచ్ అయితే చేసేసి ఇంకా మరి ఇంకా ఎలాగ birthday celebration ఇంక ఇంట్లోనే కనుక కొంచెం ప్రశాంతంగా తిన్నామండి. మా పిల్లలకి బర్త్డే కోసం అని ఇంకా మా మరిది అయితే ఇదిగోండి బెంగళూరు నుంచి డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చారు మా ఇద్దరు పిల్లలకి. దాంతో పాటు ఇంకా ఫోటో ఫ్రేమ్ కూడా తీసుకొచ్చారు. ఇదిగోండి ఈడు ఎంత క్యూట్ గా ఉన్నాడు ఇందులోనైతే మా చిన్నోడు. నాకు ఈ ఫోటో ఫ్రేమ్ మాత్రం పిచ్చ పిచ్చగా నచ్చేసిందండి, చాలా బాగుంది. ఇంక ఈ డ్రెస్సెస్ అయితే ఇంకా మా అక్క తీసిందండి. మా అక్క ఇక్కడికి రాలేకపోయారు కానీ మా మమ్మీ వాళ్ళతోనైతే డ్రెస్సెస్ కొనేసి పంపించారు. ఇంక ఈ birthday celebration లో కొంతమంది అయితే మిస్ అయ్యారండి. మా ఆడపడుచు వాళ్ళు కూడా రావాలనుకున్నారు, బట్ వాళ్ళ పిల్లలకు స్కూల్ వల్ల కుదరలేక రాలేకపోయారు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వస్తామని చెప్పారు. మా అక్క వాళ్ళకి మా పిన్ని వాళ్ళకి కూడా చెప్పామండి. వాళ్ళైతే ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూస్తామని చెప్పారు. ఇంకా బర్త్డే సెట్టింగ్ కూడా ఇదిగోండి ఇలాగ సింపుల్ గా మా రూమ్ లో అయితే చేసుకున్నామండి. అది ఏంటంటే ప్లేస్ చాలా తక్కువ కనుక చాలా సింపుల్ గా చిన్న డెకరేషన్ అయితే చేసుకున్నాము. ఇంకా డెకరేషన్ కూడా మా మరిది మా తమ్ముడు చేశారండి. ఇంకా డెకరేషన్ అయిపోయిన వెంటనే ఇంకా అందరము కూడా ఇంకా బయలుదేరేసి ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. క్యాండిల్ వెలిగించగానే మా చిన్నోడు కొంచెం భయపడ్డాడండి. మా పెద్దోడి బర్త్డేకి వెలిగించినప్పుడు భయపడలేదు కానీ ఇక్కడ మాత్రం భయపడుతున్నాడు. ఎందుకంటే అక్కడ కొంచెం ఫుల్ లైటింగ్ కదా, ఇక్కడ రూమ్ లో కనుక కొంచెం లైటింగ్ తక్కువ అవుతుంది. సో మీకు కూడా వీడియో కొంచెం క్లారిటీ తగ్గుతుంది. ఇంకా క్యాండిల్ వెలిగించగానే ఇంకా మా ఫ్యామిలీ మాత్రమే కేక్ కట్ చేస్తున్నామండి. అందరం కలిసి కేక్ కట్ చేయాలన్నా సరే అక్కడ ప్లేస్ అయితే సరిపోదు. సో మా ఫ్యామిలీ అయితే కట్ చేసేసి ఇంకా మా లక్కీ అయితే కొంచెం భయపడుతున్నాడు అప్పటికైనా. బర్త్డే సెకండ్ బర్త్డే అండి మా చిన్న అబ్బాయికి అయితే. నిన్న జరిగింది మా పెద్ద అబ్బాయికి ఫోర్త్ బర్త్డే అండి. ఇంకా మా ఇద్దరు పిల్లలకు కూడా టూ ఇయర్స్ వేరియేషన్. ఆల్రెడీ మేము లాస్ట్ ఇయర్ కూడా చాలా ట్రై చేసామండి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెప్పి. ఎందుకంటే మా చిన్నోడికి అప్పుడు ఫస్ట్ బర్త్డే, మా పెద్దోడికి ఏమో థర్డ్ బర్త్డే కదా, ఇద్దరికి ఎలాగో వన్ డే గ్యాప్ కనుక ఒక బర్త్డే అయితే బాగా చేద్దామని అనుకున్నాము. అప్పుడు రాలేకపోయారండి. సో ఇప్పుడైతే వచ్చినందుకు నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అది మా ఫ్యామిలీ అందరితో కలిసి మా పిల్లల birthday సెలబ్రేషన్స్ అది వెంట వెంటనే కనుక కొంచెం ఫుల్ హ్యాపీ అనమాట.
ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇంకా మా అబ్బాయిని బ్లెస్ చేసేసి ఇంకా కొన్ని పిక్స్ అయితే ఫొటోస్ అయితే తీసుకున్నామండి అందరము కలిసి. బర్త్డే ఎలాగో మా ఇంటి దగ్గరే చేసుకున్నాం కనుక ఇంకా మా ఫ్యామిలీతో పాటు ఇంకా మా ఓన్లీ మా బిట్లో ఉండేది ఓన్లీ ఫోర్ ఫ్యామిలీస్ మాత్రమేనండి. సో వాళ్ళకు కూడా నేను చెప్పాను మా పిల్లల బర్త్డేకి రమ్మని. సో వాళ్ళు కూడా వచ్చారండి. మా పిల్లలు పుట్టి ఇన్ని సంవత్సరాలకండి ఇప్పటి వరకు ఎవరి దగ్గర కూడా అంత త్వరగా కలవలేదు. కానీ ఇదిగోండి ఈ అన్న ఫ్యామిలీ వాళ్ళతో అయితే చాలా అంటే చాలా త్వరగా కలిసిపోయారు మా పిల్లలు. మా పిల్లలకి ఫేవరెట్ ఆంటీ, చాలా అంటే చాలా బాగా చూసుకుంటారు. ఇంకా వాళ్ళ అత్తయ్య గారిని అయితే మా పిల్లలు అస్సలు వదలరండి, చాలా అంటే చాలా ఇష్టం ఆంటీ గారు అంటే. చిన్నడు బర్త్డేకి అస్సలు సపోర్ట్ చేయట్లేదండి, అస్సలు ఒక్క నిమిషం కూడా ఉండట్లేదు, చాలా పిచ్చి పడుతున్నాడు. కొంచెం వేడిగా ఉంది రూమ్ కూడా, అందుకు కొంచెం విసుక్కుంటున్నాడు ఏంటో మరి. ఇంకా మా పక్కింటి వాళ్ళతో కూడా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నామండి, ఏదో మెమరబుల్ ఉంటది. వాళ్ళు ఇంక మంత్ ఎండింగ్కి వెళ్ళిపోతున్నారు. మా వాండ్రలకు కూడా చెప్పామండి. ఇంకా మా వాండ్రలు ఫ్యామిలీ అందరూ అయితే రాలేదు, కానీ ఇదిగోండి వాళ్ళిద్దరు అబ్బాయిలను అయితే పంపించారు. వీళ్ళిద్దరు కూడా మా వాండ్రల పిల్లలేనండి. పిల్లలు ఏదైనా సౌండ్ చేస్తే చాలండి ఇంకా వాండ్రలు వచ్చేస్తున్నారు, అది అన్నయ్యలు వస్తారని బెదిరిస్తే చాలు ఇంక సైలెంట్ అయిపోతారు. బయట వాళ్ళు అయితే ఇంకెవరు లేరని చెప్పాను కదండి. ఒక త్రీ ఫ్యామిలీస్ అయితే ఇంకా వాళ్ళు వచ్చి ఇంకా పిక్స్ తీసుకొని ఇంకా మా పిల్లల కోసం గిఫ్ట్స్ కూడా తీసుకొచ్చారు. ఇంకా మా అబ్బాయి బర్త్డేకి అయితే ఇదిగోండి సింపుల్ గా సిక్స్ ఐటమ్స్ అయితే పెట్టామండి, చిన్న చిన్నవి. ఇంకా వాళ్ళందరికి ఇచ్చేసాక ఇంకా మేము కూడా అందరం కూర్చొని ఇంకా ఒక పట్టు పట్టాల్సిందేనండి. ఇంకా చూడండి మేము ఇంకా ఎక్కడో అక్కడే కూర్చున్నాం. ఇంకా మా అబ్బాయికి బర్త్డే రోజు ఏంటంటే ఇంకా step by step cake first step అందరము కలిసి తినేసాము. ఇంకా సెకండ్ స్టెప్ ఉండిపోయిందండి. ఇంకా ఆ రోజు ఎవరికి ఇద్దామనే సరే బాగా లేట్ అయిపోయిందని నేను ఎవరికి ఇవ్వలేకపోయాను. పునః మరుసటి రోజు ఇద్దామంటే ఇంకా మా చిన్నోడు బర్త్డే కదా, మళ్ళీ ఎందుకులే ఈవినింగ్ కేక్ కట్ చేసినప్పుడు రెండు కేకులు కలిపి వేసేయచ్చు కదా అనేసి అని ఇంకా ఇవ్వలేకపోయాను. ఇంక ఇదిగోండి అందుకే మీకు రెండు కేకులు కనిపిస్తున్నాయి. మా పెద్దోడికి ఏంటంటే మూడు కేజీల కేక్ అండి, మా చిన్నోడికి ఏమో కేజీన్నర కేక్ అయితే ఆర్డర్ చేసాము. మొత్తం నాలుగున్నర కేజీలు అండి కేకులే. ఇంక అందరము తినేసి ఫుల్ గా అయితే ఎంజాయ్ చేసామండి. ఈసారి ఐస్ క్రీమ్ అయితే ఎందుకో కొంచెం పర్ఫెక్ట్ గా రాలేదు. ఇంకా మా మామయ్యకి ప్లేస్ సరిపోక బెడ్రూమ్ లో డ్రింక్ తాగుతున్నారు. ఫైనల్ గా birthday celebration అయితే ఈ విధంగా జరిగిందండి. టూ డేస్ కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కూడా ఫుల్ ఎంజాయ్ చేసామండి. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మా ఇద్దరు పిల్లలకి ఒకేలాంటి డ్రెస్సులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.